పోయేస్తున్నావు.
ఏం పని పాట లేదు పో. ఓ రామయ్య అనుకుంటా అంటుంది ఇంకా.
రాములు ఎటు పోతున్నావు? ఎటో పోతున్నట్టున్నావు.
ఏడికి లేదు, పని ఉంది పోతున్నా.
ఇటు రావా, పిలుతున్నా అట్లే పోతున్నావు.
ఏంటి చెప్పు,
ఏమో పిలుతున్నా అట్లే పోతున్నావు సంగతి చెప్తా, కూర్చో చెప్తా.
ఏంటి చెప్పు రాదు ఊకే ఏడ కూర్చోవాలి ఇంకా.
ఇక్కడ కూర్చో, నా పక్క పండు కూర్చో.
అమ్మా కూర్చోమంటుండు ఈయన.
పండుగ ఎట్లా జరిగింది?
పండుగ ఏదో మాగానే చేసుకున్నా కిందట పండుగ. ఈ పండుగ పండుగ నువ్వు ఊరంతా చేసుకోలేదా? నన్నే ఇట్లా పోతుంటే పండుగ చేసుకున్నావు రా అంటున్నాడు ఇంక.
అదే అడిగితే అడిగితే తప్పేందయ్యా, పండుగ కూర నార తెచ్చుకున్నాను పిలిచినా నేను, తప్ప పిలిచిన?
మా మా వేసుకొని పండుగ ఇంకా ఉప్పలకాకే కోసిందట, ఇంత ముసలి కుప్ప వేసుకుంది. ఆ కుప్ప వేసుకొని ఇంత ఇంత తీసాం, మంచి మంచి తీసి పక్క పెట్టుకొని వండుకున్నాం మంచిగానే ఇంత.
మరి మందు కింద తెచ్చుకుంది ఆయన వాళ్ళే. మరి పండుగ ఏమన్నా?
ఇంకా మేము ఎంత కనబడుతున్నాం మా మొఖాలకి ఇంత మందు మాకు ఇంకా ఇంకా మందు తెచ్చుకుంటాం ఇంకా.
అయ్యే ఊరంతా పండుగ అదే, నేను కొత్తగా నువ్వు ఒక్కరిని చేసుకునేది ఏముంది?
ఏదో ముసలిదానికి ఇంత తెచ్చినా
ముసలి నువ్వు ఆ పేరు నువ్వు తెచ్చుకొని తినలే నువ్వు కూడా.
ఈ ఇసి ఏ మందు మీద ఏం తాగలేను.
అబ్బో తిన్నావు మళ్ళీ ఇచ్చాను, మళ్ళీ డైలాగ్ మాట్లాడుతున్నావు.
ఈ ఇసి నేను అటువంటి పని చేయనే చేయ. నువ్వు అమ్మ ఊరందరూ ఎవరన్నా అని చెప్తారు, నువ్వు ఇది రాముడు ఎటువంటి అంటే అందరూ చెప్తారు నన్ను.
అయ్యో రాము రాములకి మస్తు జోకులు చెప్తారు, పాటలు పాడతారు, శాస్త్రాలు చెప్తారు అంటారు అందరు ఊర్లో
అందరు అంటూ రాట్లా అందరూ అట్లా నన్ను ఊకే ఏడో పోయినా నన్నే పిలుస్తుంటారు ఇట్లా, రాముడు నువ్వే రారా రాముడు అంటారు.
అందరు.
పొరగాలు అంతా సినిమా పోతున్నట గల్లీలు గల్లీలు అంతా.
మరి నువ్వు
ఆ పరశురాములు ఆటో తీసుకొని పోతున్నట.
మరి నువ్వు కూడా రారా, తీసుకపోతా నేను సినిమాకి. మరి అటు బండి బండి మీద పోదాం.
ఓ అమ్మా ముసలి లొల్లి పెడుతుండే ఆగమైతావు రో పడగ ఓ పడగెత్తేలారు జనాలు పబ్లిక్ పబ్లిక్ ఉంటారు అంత ఆగమైతారు రో అంటుంది ముసలి లొల్లి పెడుతుంది.
ముసలిదాన్ని కూడా పట్టుకురా, ఏమవుతుంది ఇద్దరు ఏ ఏ ఏమ
మళ్ళీ ఇట్లా కథానాయకుడు అట కదా, ఇట్లా బలకితే సినిమా వచ్చిందట.
బాగుంటుంది.
ఓ అందరు పోతురు గల్లీ గల్లీ ఆడక అంతా పోతురు పండుగ తెల్లారి. అమ్మ నాకు ఆగమైతే ముసలి తిడుతుంది.
ఏం కాదు రా ఆటోలో తీసుకపోదామా మేము, ఆటో ఆటోలో తీసుకపోతాం రా.
మీరు కూడా పోతురా మీ గల్లి కూడా?
నేను కూడా పోతున్నా, మా వాళ్ళందరం పోతున్నాం, మా బా మా పిల్లలందరూ వస్తారు.
ఓ అమ్మో మళ్ళీ నన్ను ఆగమైతే ఏం చేయరు కదా.
నిన్ను ఏం ఆగం చేయలేదు, నువ్వు నిన్ను ఆగం చేసిన బిడ్డ మేము మమ్మల్ని ఆగం చేసినట్టు నువ్వు.
ఏ నన్ను అంటారు అందరు ఇట్లా.
అబ్బో సుత అట్లా నీకు చాలా నీకు చా
నేను మంచిగా మంచి మంచిగా చెప్తా నేను అన్ని, కానీ ఇట్లా అనరు నన్ను ఎవరు ఇట్లా.
ఓ అబ్బో నువ్వు తక్కువ ఏం కాదు కదా, మాకు పోందా మంచి బట్టలు వేసుకొచ్చుకోపో మరి.
మంచోనే నేను, మంచోనే. మా నాకేమైంది కొత్త బట్టలు మంచిగుంది, తెల్లంగి లాగు మంచిగుంది, ఇంకా మంచి ఇంకా మంచి బట్టలు వేసుకోనా?
ఇంకా ఇంకా మంచి బట్టలు వేసుకోవాలి ఆడ అంద.
పట్టం పోతుంటే ఇట్లా మంచిగా ఉండాలేమో ఇట్లా అంతా. అమ్మో అందరు ఎడ్డోడు అంటారు నిజంగానే, మన ఎడ్డోడు అంటారు అందరూ. ఓ ఫలా మీ అమ్మలేరా?
ఉంది ఉంది అలా
పో ఈ ఏం పని పాడలేదు పొలకు, ఊరికే అటు ఇటు తిరుగుతుంటుంది ఈ పోరగాళ్ళు.
తెలుసా నీకామే?
మా ఇంటి పక్కకే ఉంటుంది, నాకు తెలియదా?
నీకు తెలుసా? ఇంకా చిన్న అంతేనా?
మళ్ళా ఓ పొరగాళ్ళు అందరు నాకు జాన్ చెప్పా, గింత గింత పొరగాళ్ళు నేను చెప్పిన అడ్డరు మంచి పొరగాలు అందరు నాకే ఇప్పుడు అలా అవయ్యా ఇట్లా పనికి పోతారు కదా, నాకే అయిపోతారు.
అంటే వాళ్ళని పాటలు పాడుతావా లేకుంటే ఆట ఆడిపిస్తావు అలా పిల్లలతో? అవును, నాకు నువ్వు మంచిగా ఆడిపిస్తావు పిల్లల్ని,
మంచిగా మంచిగా చూసుకుంటా. పొరగాలు అంటే మస్తు ఇష్టం నాకు. ముసలు ముసలి ముసలి వాళ్ళు అంతా మా దానికి మా ఇంటికి మా ముసలమ్మ సోపతే వస్తారు అందరూ, మంచిగా మంచిగా వస్తారు.
చాలా ఇష్టమా?
ఇంకా కొన్ని అప్పాలు ఉన్నాయి ఇప్పుడు ఛాయలు వేసుకుని తింటా పోయి. ఇంకా
కుసో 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 ఏడిపోతావు కుసో కుసో సినిమా కూడా కుసో
ఏ సినిమాకి నేను అమ్మ మా ముసలాన్ని అడిగినాకనే చెప్తా,
కుసో రాములు కుసో పిస్తాడు అట్లా పోతున్నా కుసో కుసో.
మా ముసలాన్ని అడిగినాకనే చెప్తా నేను సినిమా అయితే.
ఈ ముసలి మా పిలిపిస్తాను కుసో నువ్వు కుసో.
మళ్ళా నువ్వు ఏదో చెప్తావు అయ్యా, నువ్వు
ఈ పేపర్లు ఏమొచ్చి జర జర చెప్పు జర జోకులు మంచి మంచి పేపర్. ఇది ఏంటిది నీకు బాగా తెలుసాడు.
పేపర్ నాకు చదవరాదు, నాకు అది ఇట్లా
ఇది ఏంది ఇట్లా మీకెళ్ళి పోయేది?
నాకు కొంచెం కొంచెం అసలు మొత్తం రాదు ఇది.
గాలి మోటార్ చూసినా ఎప్పుడన్నా? గాలి మోటార్ని
ఏ గాలి మోటార్ తెలియదా? ఈ గది కూడా చెప్తా అడుగుతున్నాడు ఇంకా నన్ను.
బుడ్డపొర గాలి మోటార్ రాదా? ఆకాశం మీకెళ్ళి పోయేది గాలి మోటరా?
మీకెళ్ళి గాలి మోటార్ తెలియరా అమ్మ నాకు? ఇది బుడ్డ పొరగాలు ఆడుకునే పుట్టకాయ దొరుకుతాయి గమనుకుంటున్నావా? తెలుసు నాకు, మీకెళ్ళి పోయి కూడా తెలుసు. ఇట్లా మస్తు పోతుంది ఇట్లా మీకెళ్ళి అప్పుడప్పుడు
దాంట్లో మనుషులు ఉంటారు, దాంట్లో మనుషులు ఉంటారు, అదే పోతారా గాలి మోటరా? తెలుసా? అది కూడా తెలుసా నీకు?
తెలుసు, అన్నీ తెలుసు నాకు.
ఒరే అంతేనా?
నాకేం తెలియనట్టే చేస్తున్నా ఎడ్డోడు అనుకున్నా, ఉత్తగానే పిలిచి నన్ను ఏమేమో అడుగుతున్నాడు నన్ను.
ఏ నేను ఎడ్డో అన్నా నన్ను?
నన్ను ఏదో అని ఎందుకు పిలిచినాను పండుగ తెల్లారి అంటే పిలిచిండు, గాలి మోటార్ తెలుసా అని అడుగుతున్నాడు ఇంకైనా.
అయ్యో గంధ గంధ గంధకులం ఎందుకే మరి మాకు కాదు మరి నువ్వు ఇచ్చే మాకు ఇది పెట్టరా మరి ఏమన్నా ఉన్నాయా ఇంట్లో మందో మాకు మాకు కూడా మస్తు ఫోటోలు కుసో రాములు కుసో.
నువ్వు లేవు, ఏం లేవు, నేను పోతున్నా. నువ్వు అన్నీ ఏమేమో అడుగుతున్నావు,
అరే కుసో కుసాయా ఏదో పండుగ కూడా నువ్వు మంచి మంచి పాటలు పాడతావు, ఒక పాట పాడరా ఒకటి జోక్ చెప్పు.
ఏమేమో అడుగుతున్నావు నువ్వు. నువ్వు ఇప్పుడు నేను ఏ జోకులు చెప్పా ఏం చెప్పా? పండుగ సంక్రాంతి పండుగ అందరు చేసుకుంటారు అంతా ఇట్లా కొత్త ఇట్లా ఇంటికి వస్తాయంట అన్నీ అన్ని పండుగ.
ఒక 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 పాట పాడు ఒకటి, ఒక్క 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 పాట పాడు. నాకు చాలా ఇష్టం నీ పాటలు అంటే, నువ్వు మంచి మంచి పాటలు పాడతావు నువ్వు.
నాకు ఇప్పుడు రావు, ఇప్పుడు ఇప్పుడు రావు నాకు.
అవి ఒకటి అవి ఒకటి వాడే ఏ
పొరగాలు అందరూ ఏమేమో అనుకుంటారు మనం పాడితే.
కుస కుస ఒక పాట ఒక పాట పాడు, ఒక పూట ఒక జోక్ చెప్పు మరి ఒకటి పోనీ.
నువ్వు నువ్వు ఇట్లా వాట్సాప్లో అలా పెడతావా?
పెడతా, అందుకే మరి నీతో నేను మాట్లాడేది.
నీ దగ్గర పెద్దదే లేదు, పెద్దది ఉందా నీ తానా?
ఇంట్లో ఇంట్లో ఉంది తెస్తా, ఇంట్లో ఉంది ఉంది ఉంది.
ఇంకా లేదే లేదు కానీ ఇంకా నన్ను పాట పాడమంటున్నాడు. నే
మా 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 దోస్తు మా దోస్తు మా దోస్తు వాళ్ళకి చూపిస్తాను.
నీకు పాట పాడమంటున్నాడు నన్ను.
ఒక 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 మంచి పాట పాడు రాములు, ఒక మంచి పాట రాము.
నీకు అమ్మ ముసలా నీకు తిడుతుంది మళ్ళీ నన్ను. ఎతో చాలా సేపు అయింది వచ్చి.
ఏ కుసారా, అరే కుసాయా రాములు కుసో కుసో అట్లా కుసో ఒక పాట పాడిపో, ఒక్కటే పాట పాడిపో, లేకపోతే శాస్త్రం అని ఒక మంచి శాస్త్రం చెప్పటి.
నీ ఇప్పుడు ఏ శాస్త్రం చెప్పాలా? నువ్వు సెల్లులో దించుకుంటే అప్పుడు అప్పుడు వాడతా.
నేను చెల్లెంచుకోడు నేను మా మా నేను మా మా భార్య చూపిస్తాను.
మళ్ళీ వస్తా నేను నేను మళ్ళీ వస్తా నేను మళ్ళీ వస్తా నేను మళ్ళీ వస్తా.
నువ్వు నువ్వు కాదు కుసో కుసో రాములు కుసో కుసో రాములు కుసో ఇట్లా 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 కుసో ఒక్కడు మా భార్య చూపిస్తా నీ.
అమ్మో ఈ పెడతలేరు నాయన నన్ను పిల్లగాడు అయితే మళ్ళీ వస్తా.
మేము పెట్టే వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. మరియు మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.